నమస్కారము. ఈరోజు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్లచెరువు మండలం నీలవాన్లపల్లి పంచాయతీలో ఈరోజు సీనియర్ నాయకులు కృష్ణమూర్తి అన్న గారు, జయరామరెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏం చేసింది, తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది దాని గురించి ఈరోజు క్లుప్తంగా వివరిస్తున్నాను. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎక్కడ చూసినా అభివృద్ధి అనేది మనం చెప్పేది కాదు, యావత్ ప్రజానీకానికి తెలిసిన విషయమే. పల్లెటూరులో కానీ పట్టణాల్లో కానీ అభివృద్ధి గురించి మాట్లాడాలంటే తెలుగుదేశం గురించే మాట్లాడాలి అభివృద్ధి అంటే. కానీ వైసీపీ ప్రభుత్వము కల్లిబుల్లి మాటలు చెప్పి ప్రభుత్వం లేకొచ్చి ఏమాత్రము అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ఈరోజు ఆ వైసీపీ ప్రభుత్వానికి స్వస్తి పలికేసి ఇంటికి సాగనంపేదానికి సిద్ధంగా ప్రజలు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ అన్నగారు కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి కందికుంట ప్రసాద్ అన్న గారు ప్రతి గ్రామంలోకి వస్తే ఎక్కడ చూసినా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ఆడపడుచులు నీరాజనం పలుకుతూ స్వాగతం పలుకుతూ ఘన స్వాగతం పలుకుతున్నారు. ఆయనకి ఎక్కలేని అభిమానం, ఘన స్వాగతం పలుకుతూ గ్రామాల్లో అతనికి నీరాజనం పలుకుతూ విపరీతమైన అభివాదం తెలుపుతున్నారు. ఆయన జనంలో ఉన్న నాయకుడు, జనంలో నుంచి పుట్టుకొచ్చి జనం కోసం పరితపిస్తూ జనంలో జీవించబడే నిజమైన నాయకుడు. ఆ కోవ చెందినవాడే గౌరవనీయులు మా కదిరి నియోజకవర్గము ఎక్స్ఎమ్మెల్యే మళ్ళీ తెలుగుదేశము అభ్యర్థి ప్రసాద్ అన్న గారు. ఆయన 20 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఏనాడు అలుపెరిగిన యోధుడు. ఏ ఇబ్బంది వచ్చినా శుభకార్యాలకు కానీ అశుభకార్యాలకు కానీ ఊరేగింపులు కానీ గ్రామదేవత కొలువులు కానీ మతపైన ఉత్సవాలు కానీ పీర్ల పండుగలు కానీ జాతరలు కానీ ఏ విషయానికైనా ఆపద్బాంధుడు. అన్న అంటే నేనున్నానంటూ భరోసా ఇచ్చే నాయకుడు. కదిరి ప్రాంతంలో ఆయనకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, వర్గం లేదు, అందరూ సమానమే. అన్న అని పోతే వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు, వాళ్ళకు నేనున్నానంటూ భరోసా ఇచ్చే నాయకుడు కదిరి ప్రాంతం ఎవరున్నారంటే గౌరవనీయులు మా ప్రియతమ నాయకుడు కదిరి ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల వారి ఆశాజ్యోతి, అందరి దినబంధువు ఆ మహానుభావుడు ఈరోజు గ్రామాల్లోకి వస్తుంటే ఎనలేని జనలేని ఎక్కడ కనువిరిని రీతిలో జనాలు నీరాజనం పలుకుతున్నారు. ఎంతో ఆప్యాయత అనురాగంతో ఆ మనిషికి ఆరాధిస్తున్నారు, ఆప్యాయతగా పలకరిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. అటువంటి ఘనస్వాగతము ఏ రోజు ఎవరికి రాదు, ఈ కదిరి ప్రాంతంలో రాబోదు, చూడము చూడలేము చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలుస్తున్నాం. అదేవిధంగా super 6, బాబు super 6 పథకాల గురించి ఈరోజు పల్లెల్లో అందరికీ అవగాహన కలిగింది. వాటి గురించి మనం చెప్పేదానికంటే ప్రజల్లో చాలా వరకు అవగాహన కలిగింది. ప్రజలు అవన్నీ తెలుసుకొని ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వానికి సాపు చుట్టి ఇంటి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో ఎక్కడ చూసినా నోటితో చెప్పిన విధంగా అభివృద్ధి పరిచిన ఘనత తెలుగుదేశం పార్టీలో మన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నా. ఎందుకంటే వృద్ధా పింఛన్లు, కరువు పింఛన్లు, వితంతు పింఛన్లు, ఎన్ఎఫ్బిఎఫ్, ఆపద్ బాంధవు, సీసీ రోడ్లు, చెక్ డ్యాములు, వాటర్ షెడ్లు, చెరువు పూడికతీత, చెరువు సప్లై ఛానళ్ళు, కట్ట మరమ్మతులు, ఈ విధంగా అభివృద్ధి పరిచిన ఘనత ఓ తెలుగుదేశం ప్రభుత్వం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4 సంవత్సరాల 9 నెలలు అయింది. ఈ వైసీపీ ప్రభుత్వము వచ్చినప్పటి నుంచి కక్ష కార్తన్యాలు, వేష దేశాలు ఇటువంటివన్నీ ఉన్నాయి. నిజాయితీగా ఎవరైనా పల్లెల్లో పథకాలు లేవని చెప్పి నిలదీసి అడిగితే వాళ్ళపైన కేసులు బనాయించి లోపల పంపించే పరిస్థితి.
కొత్త కొలువులు లేవు, ఉద్యోగాలు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. వచ్చినప్పటి నుంచి కూడా అన్ని కక్షలు కారుతున్నాయి. అది ప్రజలందరూ గమనించినారు, ప్రజలందరూ గుర్తించినారు. ఏ ప్రభుత్వం అయితే మనం అభివృద్ధి లేకపోతాము, ఏ ప్రభుత్వం అయితే అభివృద్ధి కుంటుపడుతుంది అని చెప్పేసి అందరూ గమనించి ఈరోజు వైసీపీ అనే పార్టీకి స్వస్తి పలికి దానికి నమస్కారం పెట్టి, మీరు ఆ రోజు బాబు, ఆ రోజు జగన్ కావాలి, జగన్ రావాలి అన్నారు. ఈరోజు మాకు జగన్ వద్దు, మాకు నీ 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 తవాసం మాకు వద్దనే లెక్కలో గ్రామస్తులు అందరూ కూడా మాట్లాడుతున్నారు. పట్టణాల్లో చూస్తే కూడా అందరూ అదే విధంగా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ఈ సార్వత్రిక ఎన్నికల్లో మన ప్రసాదన్న గారికి ఎక్కడ చూసినా తనకల్లు కానీ, ఎన్పీకుంట కానీ, గాన్లపెంట కానీ, తలుపులు కానీ, నల్లచెరువు కానీ, kadiri కానీ అందరూ కూడా సహకరిస్తున్నారు, అందరూ ఆశీర్వదిస్తున్నారు, అందరూ ఆరాధిస్తున్నారు. ఆప్యాయతగా పలకరించి ప్రతి గ్రామంలోనూ ఆ మహానుభావునికి నీరాజనం పలుకుతున్నారు. ఎందుకంటే ఆయన ఎనలేని సేవ చేశాడు. ఆయన దగ్గర ఏమాత్రం స్వార్థం, అంతా నిస్వార్థంగా మహానుభావుడు పనిచేస్తాడు కాబట్టి, ఆయన సంపాదించిన సంపాదించలే ప్రజలు దోచిపెట్టేస్తున్నాడు కాబట్టి నిజాయితీగా, చిత్తశుద్ధితో, మనస్ఫూర్తిగా, అంకిత భావంతో పనిచేసిన నాయకుడు ఎవరంటే ఎల్కేజీ పిల్లల నుంచి 90, 90, 100 ఏళ్ళు ముస్లిం వరకు కూడా ప్రసాద్ అన్న అంటే ఎనలేని అభిమానం చూపిస్తారు, ఎనలేని గౌరవం చూపిస్తారు. ఎందుకంటే ఆ మహానుభావుడు జనహృదయ నేత. ఇదివరకే చెప్పాను నేను, జనహృదయం ఏంటంటే జనంలో నుంచి పుట్టుకొచ్చి జనం కోసం పరితపిస్తూ జనంలోనే జీవించేవాడు నిజమైన నాయకుడు. ఆ మహానుభావుడు ఉంటారు, నాకు ఏం అవసరం లేదు, నేను జనాల్లో ఉంటాను, నాకు మీరే ముఖ్యము, మీ తర్వాత నాకు అవసరం లేదు, నేనేం సంపాదించుకోవడానికి రాలేదు, మన ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినా అని చెప్పేసి ఆ మహానుభావుడు నిత్యం పలుకుతుంటాడు. వాటితో పాటు గ్రామ స్థాయిలో <clears throat> మనం బాగా గమనించినట్లయితే గ్రామ స్థాయిలో అభివృద్ధి, రాజకీయాల్లోకి రాకమునిపే గ్రామాల్లో నీటి సమస్య ఉంటే నీటి బోర్లు వేసి, పైప్ లైన్ తవ్వించి, చదువుకున్న విద్యార్థులకు చదువు సౌకర్యం కల్పించి, అన్ని రంగాల్లో కూడా ప్రవేశించి అందరికీ ఆపద్బాంధవులు ఆదుకున్న మహానుభావుడు గౌరవనీయులు మన కందికుంట సార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ kadiri నియోజకవర్గం ప్రజలందరూ కూడా మంచి ఆలోచనతో, మంచి భావాలతో ముందుకు వస్తున్నారు. అదేవిధంగా అన్నగారికి చల్లగా ఆశీర్వదించి అన్నగారిని మనము kadiri ప్రాంతము జిల్లా స్థాయిలో కాకుండా రాష్ట్ర స్థాయిలో చూసే విధంగా మనము ఆయన్ను దీవించాలని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, ఈ kadiri నియోజకవర్గం ప్రజలందరికీ శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ super 6, బాబు super 6 పథకాలు కూడా అందరికీ ఇంప్లిమెంట్ అయినాయి, చెప్పాల్సిన పని లేదు. మరి ఆ రోజుల్లోనే ఎస్సీ హాస్టల్, MR house, MD house, sub station, police station, library ఈ విధంగా అభివృద్ధి పరిచిన ఘనత ఒక తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. పథకాలు అభివృద్ధి అంటే తెలుగుదేశమే, తెలుగుదేశం అంటే అభివృద్ధి అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తింపు గౌరవం తెలిసిపోయింది. కాబట్టి మీరందరూ చల్లగా ఆశీర్వదించి ఈ kadiri నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని, అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమం నల్లచెరువు మండలంలో ఈ నీలవార్లపల్లిలో ఈ సార్వత్రిక ఎన్నికల ప్రచార భాగంలో ఈ నీలవార్లపల్లి ఈ అవకాశం మాట్లాడినందుకు, ఈ తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన kadiri ప్రాంతంలో ఉన్న కృష్ణమూర్తి అన్న గారు సీనియర్ నాయకులు, జయరామరెడ్డి గారు, మనోహర్ నాయుడు గారు, రాజారెడ్డి అన్న గారు, ప్రతి ఒక్కరు కూడా అందరికీ నాకు ఇక్కడ సహకరించినందుకు మీకు అందరికీ పేరు పేరున సర్పంచ్ అన్న నాగరాజన్న గారు, అందరూ కూడా రమణారెడ్డి గారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటూ, అన్నగారిని మీరు <clears throat> మంచి విజయంతో మంచి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని మీ అందరికీ శిరస్సు వంచి మీకు పాద పద్మములకు నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై కందికుంట ప్రసాద్.
గారి నాయకత్వం.